నేను త్రీ ఇయర్స్ బ్యాక్ చూస్తే కనుక నా లైఫ్ చిన్న ఉన్నప్పుడే మమ్మీ చనిపోయింది ఏడవ తరగతికి ఏడో తరగతిగా ఉన్నప్పుడే డాడీ చనిపోయారు అప్పుడు నా ఎడ్యుకేషన్ ఆగిపోయింది తెలుగు మీడియం చదువుతున్నాను అప్పుడు మా చుట్టాలు ఎవరు మమ్మల్ని చేరేదీ చేరదీసి రాణించలేదు మా మేనంతా మమ్మల్ని చేరదీసి మమ్మల్ని పోషించేది చనిపోయింది నేను ఈ వర్క్ చేస్తున్నా నాకు ఉంది మేడం మంచి పొజిషన్లో ఉండాలని నాకు టీచర్ అవ్వాలంటే ఇష్టం అంటే మేడం వాళ్ళు ఇంకా అరే బాబుకి చదువుకోవడం చాలా ఇంట్రెస్ట్ ఉందని చెప్పేసి మరి ఇక్కడ సెంటర్లో ఉన్న డిస్ట్రిక్ట్స్ మహబూబ్ నగర్ అండ్ నాగర్కర్నం లేదంటే గద్వారా అక్కడ ఉన్న హాస్టల్స్లో నేను ప్రస్తుతం బాగా చదువుకుంటావు బాబు అంటే లేదు మేడం నాకు దూరం ఉన్న హాస్టల్లో పెట్టారు ఇక్కడ నాకు వద్దు మళ్ళీ పాత లైఫ్ గుర్తుకొచ్చు అని చెప్పేసి నేను హైదరాబాద్లో ఉన్న కృషి లో చదువుకుంటున్నాను అక్కడ అన్ని ఫెసిలిటీస్ ఇంకా ఎడ్యుకేషన్ ఇంకా ఫుడ్ అండ్ కంప్యూటర్ సైన్స్ ల్యాబ్స్ అన్నీ ఉన్నాయి అక్కడ అన్ని ఫెసిలిటీస్ ఇంకా బాగున్నాయి అక్కడ చదువుకొని ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాతే ఇంకా నాకు ఇంకా చదువు అనేది అప్పటికే ఇంకా నేను చదవలేదు ఇంకా టెన్షన్లో ఉన్నా ఇంటికాడ అన్నయ్య వాళ్ళు అందరు ఎట్లున్నారని చెప్పేసి ఇంకా అప్పుడే సారు మేడం వాళ్ళు కాల్ చేసి బాగా నువ్వు చదువుకుంటే మంచి పొజిషన్లో ఉంటావు మీ వెనకాల మేము ఉంటామని మేడం వాళ్ళు ఎంతో మోటివేట్ చేస్తారు అక్కడ వెంకటేష్ సార్ అని ఉంటాడు ఆ సార్ ఇంకా భయపడుతూ ఉంటే సాధించలేవురా భయాన్ని పక్కకు నెట్టేసి గెలుపు తనంతటా తనే వచ్చి నేను చేరుకుంటుందని ఇట్లా మో మోటివేషన్ చేసి మరి ఇంగ్లీష్ అప్పుడు నాకు రాదు ఇంగ్లీష్ నువ్వు మంచిగా నేర్చుకొని ఇక్కడ ఉన్నదే ఇంగ్లీష్ మీడియం నువ్వు మంచిగా చదువుకోవాలని ప్రమోటివేట్ చేసి నాకు ఇంగ్లీష్ నేర్పించేవాళ్ళు అయితే ఇంకా ప్రైవేట్లో అనుకుంటా ఎయిత్ క్లాస్లో ఒక ఒక అతను మా ఫ్రెండ్ సరే అతను జాయిన్ అయ్యి అతను స్కూల్ ఫస్ట్ వచ్చిండు ఫైవ్ నాట్ నైన్ వరకే మా స్కూల్లో లాస్ట్ సెకండ్ నేను వచ్చిన ఫోర్ ఎయిటీ అయితే అప్పటికి ఇంకా టీచర్ కి మేడం కి కాలేజ్ మేడం ఇట్లా స్కూల్ సెకండ్ టాపి మేడం మరి ఇంకా కాలేజీలో లో ఎప్పుడు ఉంటదో ఇంకా నా టీచర్ అవ్వాలని అంటే ఇప్పుడు ఇంటర్మీడియట్ చదవాలన్నా అది లాంగ్